నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. వైద్యులు కనిపించే దేవుళ్ళు, మాదిరెడ్డికి ఘన నివాళి. పోలీస్ స్టేషన్లో అద్భుత సంఘటన, ఎమ్మెల్యేకు వినతి పత్రము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
నల్ల నేలపై ఎర్రని సూర్యుడు భాస్కర్ రావు అని, కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసిన యోధుడని, కార్మికుల సంక్షేమం కోసం పరితపించిన మహానేత అని పలువురు ఏఐటీసీ, సిపిఐ నాయకులు కొనియాడారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఈరోజు దివంగత ఏఐటీసీ నేత అమరజీవి మాదిరెడ్డి భాస్కర్రావు ముప్పై మూడో వర్ధంతి సందర్భంగా జరిగిన సభలో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచి కార్యదర్శి ఆరెల్లి పోషం, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజు పాల్గొని మాట్లాడారు. ఆయన ఆశయ సాధన కోసం కార్మిక వర్గం ఐక్యంగా ఉండి కార్మికుల హక్కుల కోసం, సంస్థ రక్షణ కోసం కృషి చేస్తూ ఏఐటీసీ, సిపిఐని బలోపేతం చేయాలని వారు కోరారు. సభకు ముందు జిఎం ఆఫీస్ చౌరస్తా వద్ద ఉన్న భాస్కర్రావు విగ్రహానికి భాస్కర్రావు భవన్లో జరిగిన వర్ధంతి సభలో ఆయన చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఏఐటీసీ ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ, ఏఐటీసీ నాయకులు Velpula Narayana, M Sesh Kumar, M Sridhar, B Kishtaiah, Maddela Dinesh, office కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్తో పాటుగా ఆయా గన్ల పిట్ కార్యదర్శులు పాల్గొన్నారు. ప్రజానాట్య మండలి కళాకారులు ఎజ్జ రాజయ్య, చీకటి అంజయ్య, why Lenin, Rontala Lingaiah, సదా మల్లేష్తో పాటు పలువురు కళాకారులు దయా నర్సింగ్, కొప్పుల రాజనర్సులు స్మృతి గీతాలను ఆలపించారు.
కామ్రేడా భాస్కర్ లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. కార్మిక కేదారంలో ఉదయించిన సూర్యుడా, పోరాటపు దారుల్లో పొరిగినట్టి భాస్కరుడా. కార్మిక కేదారంలో ఉదయించిన సూర్యుడా, పోరాటపు దారుల్లో పొరిగినట్టి భాస్కరుడా, కామ్రేడా.
వైద్యులు కనిపించే దేవుళ్ళని పలువురు పేర్కొన్నారు. ఎన్వైపీ నేత కె యాదవరాజు ఆధ్వర్యంలో ఈరోజు స్నేహ సాహితిలో జరిగిన ముందస్తు డాక్టర్స్ డే వేడుకలను నిర్వహించారు. Doctor Lakshmani, doctor Narayana, doctor Naresh, doctor Ajay, doctor Shankar Lingam, doctor Ravi, doctor Kishan తదితరులను ఘనంగా సత్కరించారు. వారి సేవలను కొనియాడారు. యాదవరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు సూర్యదేవర జ్యోతి, అందె సదానందం తదితరులు ఉన్నారు. రామగుండం మండలం మల్కాపూర్ శివారు సర్వే నెంబర్ ఎనభై మూడులో గల సింగరేణి స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని అఖిల భారత యువజన సమాఖ్య పక్షాన రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్కు ఈరోజు వినతి పత్రాన్ని సంఘ నాయకులు అందించారు. ఈ సందర్భంగా సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి మార్కపూరి సూర్య మాట్లాడుతూ రామగుండం మండలం మల్కాపూర్ శివార్ సర్వే నెంబర్ ఎనభై మూడులో గల సింగరేణి స్థలం సాయిలీలా బార్ అండ్ రెస్టారెంట్కు ఆనుకొని ఉండడం వలన ఆ స్థలం కనబడకుండా చుట్టూ చెట్టు నాటి సాయిలీల యాజమాన్యం వారు దానిని పార్కింగ్ స్థలంగా వాడుకుంటూ ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని సూర్య తెలిపారు. సింగరేణి స్థలాన్ని వారు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని, దాదాపు ఎనిమిది నుండి పది గుంటల భూమి సుమారు రెండు కోట్ల విలువ చేసే ఈ స్థలాన్ని కాపాడడానికి సింగరేణి వెంటనే స్పందించి ఆ స్థలం చుట్టూ ప్రహారీ నిర్మాణం చేయాలని, కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నగరంలో ప్రధాన రహదారి వెంట సింగరేణి స్థలం కబ్జా గురవుతుందని సింగరేణి ఎస్టేట్ అధికారులు, ఉన్నతాధికారులు దానిపై దృష్టి సారించకపోవడం విచారకరమన్నారు. సింగరేణి స్థలానికి కబ్జా చేస్తున్నారని ఫిర్యాదు చేసినప్పటికీ సింగరేణి ఆర్జీవన్ జనరల్ మేనేజర్ స్పందించడం లేదని ఎమ్మెల్యేకు వారు ఫిర్యాదు చేశారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో వాణిజ్యపరంగా విలువైన సింగరేణి భూములు అనేకం కబ్జాలకు గురవుతున్న దీని వెనుక సింగరేణి ఎస్టేట్ అధికారుల, ఉన్నతాధికారుల అవినీతి ఖచ్చితంగా ఉందని సూర్య ఆరోపించారు. సింగరేణి ఏరియాలో చిన్న రేకుల షెడ్డు వేసుకుంటేనే అప్పటికప్పుడు అక్కడ వాలిపోయే ఎస్ఎన్పిసి అధికారులు కోట్ల రూపాయలు విలువ చేసే సింగరేణి భూములు కబ్జాకు గురవుతున్న కనీసం అటువైపు చూసే పరిస్థితి లేకపోవడం సరియైన పద్ధతి కాదన్నారు. ఇప్పటికైనా ఆ స్థలంపై సమగ్ర విచారణ జరిపి కబ్జాదారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే ఆర్జీవన్ జీఎంకు ఫోన్ చేసి వెంటనే సింగరేణి స్థలాన్ని కాపాడాలని జీఎంను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నాయకులు తాళ్లపల్లి సురేందర్, రానవేని సుధీర్ బాబు, పోతరాజు నాగరాజు, తొట్ల సురేష్ తదితరులు ఉన్నారు. గోదావరిఖనిలో ఈరోజు సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పెద్దంపేట గ్రామానికి చెందిన యువ నాయకుడు బండి అశోక్ నాయకత్వంలో యువకులు సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించిన అనంతరం సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా రాష్ట్ర నాయకుడు నంది రామయ్య మాట్లాడుతూ, దేశంలో సమానత్వం రావాలంటే, ప్రజల మధ్య నెలకొన్న అంతరాలు పోవాలంటే ప్రజా చైతన్యం కావాలని, ప్రజా పోరాటాలు నిర్మించాలని, ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజా పోరును తీవ్రతరం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ సమావేశంలో నాయకులు జూపాక శ్రీనివాస్, తోకల రమేష్, గుమ్మడి వెంకన్న, కోడిపుంజు లక్ష్మి, పెండ్యాల రమేష్, ఆడెపు శంకర్, మార్తరాములు, గూడూరు వైకుంఠం, గొల్లపల్లి చంద్రయ్య, కట్ట తేజేశ్వర్ తదితరులు ఉన్నారు.
పోరాడదాం ప్రజా వ్యతిరేక విధానాలపై, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై. సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా, సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా.
ఈ దేశంలో దోపిడీ వ్యవస్థను నిర్మూలించి సమసమాజ స్థాపన కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ సిపిఎంఎల్ మాస్ లైన్. ఇవల్ల దేశవ్యాప్తంగా ఇవల్ల ఏదైతే ఇవల్ల అనేక శాఖలుగా ఇవాళ విస్తరించి ఉన్నటువంటి ఈ పార్టీ ఇవల్ల ప్రజా సమస్యలపైన పోరాడుతున్నది, విప్లవం కోసం పనిచేస్తున్నది. నూతన ప్రజాతంత్ర విప్లవ సాధన కోసం ఇవల్ల పోరాటాన్ని కొనసాగిస్తున్నటువంటి పార్టీ. ఇవల్ల దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై రాజీలేని పోరాటాన్ని కొనసాగిస్తున్నటువంటి పార్టీ. ఇవల్ల నిరుద్యోగ సమస్య వెంటాడుతూ ఉన్నది. ఇవల్ల రైతాంగం రైతులు రైతులు అనేక సమస్యలతోటి ఇవల్ల అనేక బాధలు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి దేశానికి అన్నం పెట్టే రైతు ఇవల్ల ఆ రైతు రైతు కోసం చట్టం చేయమంటే కూడా ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఇలాంటి తరుణంలో ఇవల్ల సమాజం మార్పు కోసం ఈ సమాజంలో మేము మేము కూడా భాగస్వాములు అవుతామని, మెరుగైన సమాజం కోసం పనిచేస్తామని ఇవాళ ఏదైతే యువకులు ముందుకొచ్చారో ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి యువత కూడా ఈ ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించాల్సినటువంటి పాత్రను గుర్తించి వాళ్ళు ముందుకు రావడం అనేటువంటిది అదొక మంచి పరిణామాన్ని బట్టి.
దేశంలో పేద ప్రజల కష్టాలు పోవాలంటే, రైతుల కష్టాలు పోవాలంటే యువతకు ఉద్యోగాలు రావాలంటే ఈ మాస్ లైన్ ద్వారానే ముందుకు పోవాలని, ప్రజాపంథా పోరాటాల మార్గం అని ఈరోజు తెలియజేస్తున్నాము. ఆ వైపు మనం ప్రయాణం చేయవలసిన బాధ్యత మన వైపు ఉందని ఈరోజు మోడీ గవర్నమెంట్ ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఈ రోజు అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసే విధంగా ప్రజలను సమీకృతం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దేశంలో యువత నిరుద్యోగంగా ఉంది. ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్స్ బతుకులేని పరిస్థితి ఉంది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా బతికే పరిస్థితి ఏ సామాన్య ప్రజలకు లేదు. ఈరోజు ఆ వైపున మన రైతాంగం, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలని, అదే మన ఈ సమాజంలో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసే యువత కూడా ఈరోజు భగత్
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఓ అద్భుత ఘటన జరిగింది. ఈ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉన్న కృష్ణమాచారి పదవి విరమణ పొందాడు. ఈ సందర్భంగా ఆయనను అధికారులు, తోటి సిబ్బంది టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి నేతృత్వంలో ఘనంగా సత్కరించారు, సన్మానించారు. విధి నిర్వహణలో కృష్ణమాచారి అందించిన సేవలను కొనియాడారు. చివరకు కృష్ణమాచారిని అందరూ తోడుకొని పోలీస్ స్టేషన్ బయటికి తీసుకొచ్చారు. ప్రభుత్వ పోలీస్ వాహనంలో కూర్చోబెట్టారు. ఆ వాహనంలో ఇంటికి సాగనంపారు. ఈ దృశ్యం అబ్బురపరిచింది. కృష్ణమాచారి కంట తడి పెట్టించింది.
జరుగు, నువ్వు అటు జరుగు.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.